హాయ్, హలో, నమస్తే, welcome to S S media. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గంలో ఉండడం జరిగింది. ఏదైతే సోషల్ మీడియాలో ఆడియో వైరల్ అయినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఆ సంఘటనకు సంబంధించి మరి స్వయంగా మనం ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నకిరేకల్కి రావడం జరిగింది. ఆడియోలో ఉన్నదంతా కూడా వాస్తవమా అవాస్తవమా ప్రత్యక్షంగా మనం సబ్ రిజిస్ట్రార్ వి అనుష మేడం గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అండి.
మేడం, ఇప్పుడు మనకి మొన్న జరిగినటువంటి ఆడియో వైరల్ ఏదైతే ఉందో, మీ యొక్క అటెండర్ వెంకరెడ్డి గారు మీ పైన చేసినటువంటి ఆరోపణలు అనేటువంటివి అవి ఎంతవరకు నిజం?
వెంకటరెడ్డి ఏదైతే మన ఆఫీస్ మీద నా మీద ఎటువంటి ఆరోపణలు చేశారో అవి వాస్తవం అండి. ఎందుకంటే అతను ఫస్ట్ నుంచి కూడా తన బిహేవియర్ అనేది కరెక్ట్గా లేదు మన ఆఫీస్కి.
ఓకే.
నేను ఇక్కడకు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చాను. అప్పటి నుంచి కూడా నేను అతన్ని చూస్తున్నాను. తను చేసే పని కూడా పర్ఫెక్ట్గా చేయకపోవడము, తర్వాత వచ్చే పార్టీస్కి ఇబ్బందులు పెట్టడము, డాక్యుమెంట్ లేట్ చేయడం అవి చేస్తుంటే నేను ఫ్రీక్వెంట్గా కూడా మన పై అధికారులకి తన మీద కంప్లైంట్స్ పంపిస్తున్నాను. అదేవిధంగా ఈ క్రమంలో ఏమైందంటే అండి, రీసెంట్గా ఒక డాక్యుమెంట్ స్కానింగ్ కాకుండానే బయటకు వెళ్ళిపోయిందండి. అయితే దానికి సంబంధించి నేను పై అధికారులతో మాట్లాడి, అదేవిధంగా మన పోలీస్ వారి సహాయంతో శాలిగౌరవ సిఏ గారే నాకు ఈ విషయంలో హెల్ప్ చేశారు. సార్తో మాట్లాడి నేను డాక్యుమెంట్ తెప్పించి స్కాన్ చేయించుకున్నాను. ఎందుకంటే ఆ అతను చేసిన పని నా మీద గ్రడ్జ్తో చేశాడండి. అది డాక్యుమెంట్ స్కానింగ్ కాకుండా కావాలని.
కాదు మేడం, మీరు వచ్చినటువంటి ఈ తొమ్మిది నెలల కాలంలో అతనికి అసలు అతని మీద మీకు ఎందుకు అలాంటి వ్యతిరేకత భావన అనేటువంటి అతని మీదనే ఎందుకు వచ్చింది? ఆఫీసులో చాలా మంది ఉన్నారు కదా, అటెండర్ మీదనే ఎందుకు వచ్చింది మీకు?
అవునండి. లేదండి, ఇప్పుడు తొమ్మిది నెలల తర్వాత కంప్లైంట్ పోయిందంటే తొమ్మిది నెలల్లో ఎప్పుడు వచ్చింది అనేది మీకు అర్థమై ఉండాలి. ఫస్ట్ నుంచి అదే భావంతో ఉంటే నేను ఎప్పుడో కూడా అతని మీద రిపోర్ట్ పంపించేదాన్ని. నేను అతన్ని చాలా వరకు సెట్ చేసుకుందాము, ఆఫీస్ పనుల్లో వచ్చే జనంకి మంచిగా ఉపయోగపడేటట్లు మార్చుకుందామని చెప్పేసి చాలా ప్రయత్నించాను.
ఓకే
నేను మధ్యలో మన డిఆర్సార్ వాళ్ళు ఇన్స్పెక్షన్కి వచ్చినా సార్ అడిగినా కానీ, లేదు సార్ పర్లేదు చేసుకుంటున్నాడు, చూద్దాం సార్ మంచిగానే ఉంది నడుస్తుంది అని చెప్పేసి చెప్పాను. కానీ ఈ మధ్య కాలంలో మరి ఈ ఇతని ఇతను ఇంతకు ముందు నేను రాకముందు కూడా ఒక టూ ఇయర్స్ ఇక్కడ నకిరేకల్ కార్యాలయంలో విధులు నిర్వర్తించి మధ్యలో దేవరకొండ వెళ్ళి మళ్ళీ నకరికల్కి వచ్చాడు. నేను వచ్చే టైంకి ఇక్కడ వర్క్ చేస్తున్నాడు అని తెలిసింది.
ఓకే
తర్వాత ఇతను ప్రవర్తన నేను రోజు రోజుకి నేను చూస్తున్నాను. కానీ నాకు కం
మీరు ఎక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది?
చండూరు నుంచి నేను ఇక్కడికి వచ్చాను.
చండూరు నుంచి.
చండూరు నుంచి.
మేడం, ఇప్పుడు ఒక ప్లాట్కు సంబంధించి ఇల్లు రిజిస్ట్రేషన్ సంబంధించి ఐదు వేలు, అదే ప్లాట్ అయితే ఐదు వందలు, మూడు వేలు, ఇట్లా ఈ విధమైనటువంటి టాక్ అనేది ఆడియోలో కనిపిస్తూ ఉన్నది.
అవునండి.
అది ఎంతవరకు వాస్తవం అంటారు?
లేదండి, అటువంటి తప్పుడు వార్తలు అయితే అది తప్పుడు అని నేను ఖండిస్తున్నాను.
ఉమ్.
ఎందుకంటే అటువంటి పనులు అయితే మన దగ్గర జరగట్లేదు. ఆ వ్యక్తికి అయితే దురుద్దేశంతో చేసిన వ్యాఖ్యలు. ఇంకొకటి తను పార్టీ నుంచి అడుగుతున్నాడు అని నాకు తెలిసింది, పార్టీస్ నుంచి కంప్లైంట్ వచ్చింది.
ఉమ్. ఓకే, ఆయన మీద మందలు ఇచ్చారా ఎప్పుడైనా?
వస్తే నేను రెండు మూడు సార్లు మందలించాను, నేను మందలించాను అట్లా చేయొద్దండి.
పై అధికారికి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
పై అధికారికి నేను అంటే నేను మౌఖికంగా నేను సార్కి చెప్పాను, సరే చూడమ్మా రెండు మూడు సార్లు మందలించి విత్ లెటర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నేను ఇతని ఆగడాలు మరీ పెచ్చుమీరిపోతున్నాయి, వచ్చే పార్టీస్కి బాగా ఇబ్బందులు పెడుతున్నాడు, డాక్యుమెంట్స్ బయటికి చెప్పకుండా వెళ్ళిపోవడము, అదేవిధంగా పార్టీస్ని మనీ అడగడం ఇవన్నీ చేస్తున్నాడని నాకు.
విత్ లెటర్ ద్వారా కానీ కంప్లైంట్ ఏమీ లేదా? ఉమ్.
ఇంకొకటి మన ఇక్కడ ఉన్న మీడియా మిత్రులతోటి కలిసి ఆఫీస్ అవర్స్లో మందు తాక్కుంటా అంతా నన్ను బెదిరించడము, నువ్వేం చేస్తావు నీ సంగతి చూస్తా నేను నన్ను
ఉమ్. అంటే ఒక అటెండర్ స్థాయి వ్యక్తి ఒక సబ్ రిజిస్ట్రార్ని బెదిరించేంత స్థాయికి ఎదిగిందంటారు అనుకోవచ్చా?
ఆ అంతే కదండి.
ఉమ్.
ఇప్పుడు నేను ఇప్పుడు నా కింద స్టాఫ్ నా పై అధికారులు నేను ఏదైనా తప్పు చేస్తే మందలించినప్పుడు నేను సరిదిద్దుకోవాలి.
ఉమ్.
అతను ఆ విధంగా తప్పులు చేస్తున్నప్పుడు నేను మందలించిన పక్షంలో అతను దాన్ని పాజిటివ్ గా తీసుకొని మారకుండా
ఆయన అనేది ఏంటంటే, ఆయన అక్కడ ఆడియోలో ఉన్న దాని ప్రకారం మనం కనుక పరిశీలిస్తే మేడం మనకి డబ్బులు అనేటువంటిది ఆమె ఎక్కువ మొత్తంలో తీసుకుంటుంది. దాదాపు నెలకి ఒక లక్షన్నర వరకు, అంటే రోజుకు దాదాపుగా పదిహేను వేల వరకు తీసుకొని దాదాపుగా ఒక లక్షన్నర వరకు తీసుకుంటుంది. అందులో వాటా మాకేదో ఆమె ఇస్తే ఇస్తుంది, లేకుంటే లేదు. అందుకోసమే ఈ యొక్క ఈ విధంగా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఆయన ఆడియోలో చెప్పడం జరిగింది.
ఒకటండి, సరే నా మీద నీకు నిజంగా నేను చేసిన అన్నప్పుడు నువ్వు ఇక్కడి నుంచి పోయినాక నా మీద ఎందుకు నువ్వు ఆరోపణలు చేయాలి? సరే నేను నిజంగా తప్పు చేస్తున్నప్పుడు నువ్వు అది తీసుకెళ్ళి మన పై అధికారికి కానీ నువ్వు ఇక్కడ పనిచేస్తున్నప్పుడే నువ్వు చెప్పొచ్చు కదా. నేను నిజంగా తప్పు చేసే వ్యక్తిని అయినప్పుడు నువ్వు ఇక్కడి నుంచి పోయినాక నేను నీ మీద నేను యాక్షన్ తీసుకున్నాక అక్కడికి పోయి నువ్వు చేయడం అంటే తన ఉద్దేశం అండి, దురుద్దేశంతో కన మీకు దురుద్దేశం కనపడుతుంది కదండి ఆ విషయంలో.
అవును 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 అవును
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండి నువ్వు నిజాయితీగా నువ్వు ఉండి నా గురించి నువ్వు బయట ప్రెస్ వాళ్ళకి కానీ లేకపోతే మన పై అధికారులకు కానీ నువ్వు తెలియజేసినప్పుడు అది కరెక్ట్ కదండి.
అవును
ఇక్కడ నుంచి నీ మీద నేను తప్పు చేసావు రెడ్డి, ఇట్లా చేయొద్దు, సరే ఇక్కడ నువ్వు చేసే పనులు తప్పుడు ఉన్నాయి, ఇక్కడ నీకు పరిచయాలు ఎక్కువైనాయి, నువ్వు ఇట్లా చేస్తే జనం సఫర్ అవుతున్నారు, నువ్వు వెళ్ళి అక్కడ చేసుకో అని చెప్పేసి నేను పంపించాను. అది నువ్వు మనసులో పెట్టుకొని అక్కడికి పోయినాక, అంటే ఇక్కడ లేడండి, లేనప్పుడు జూలై ఇరవై ఎనిమిది నాడే అతను డిఆర్ ఆఫీస్కి మేము పంపించడం జరిగింది.
ఇక్కడ లేకుండా
అప్పటి నుంచి మనకు వేరే అటెండర్ వచ్చారు.
అంటే ఇప్పుడు ఇవన్నీ కుట్రలన్నీ కూడా పెట్టుకొని తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ చేశారు.
కుట్రపూరితంగా జరుగుతున్నాయండి. బయటికి వెళ్ళిన తర్వాత ఆడియో అనేది అతని మిత్రుడు ఒక సాక్షి పేపర్ అని తెలిసి నాకు తెలిసింది.
ఇంకోటి మేడం, సాక్షి పేపర్ అతనికి మీకు ఏమైనా ఆ మధ్యలో కానీ ఏదైనా దేని విషయంలో ఏమైనా జరిగిందా?
అతను అయితే ఆఫీస్కి వచ్చాడండి. ఒకసారి వచ్చి వాయిస్ ఎల్ఆర్ఎస్ అనేది రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో వచ్చినప్పుడు ఆ వాయిస్ ఏమని ఎల్ఆర్ఎస్ అప్పుడు వస్తే మొన్న జూలై పంతొమ్మిదో తారీఖు నాడు వచ్చి నేను వాయిస్ ఎల్ఆర్ఎస్ గురించి తీసుకుంటున్నాను అడిగారు. నాకు అప్పుడు అనుమానం వచ్చింది, మీరు ఎల్ఆర్ఎస్ రంజాన్ రోజు కూడా మన దగ్గర స్టేట్ మొత్తంలో కూడా ఎల్ఆర్ఎస్ డాక్యుమెంట్స్ యాభై హైయెస్ట్ అయిన ఆఫీస్ మనది.
ఓకే.
ఆనాడు నువ్వు వచ్చి నువ్వు ఎల్ఆర్ఎస్ గురించి వాయిస్ తీసుకోలేదు.
ఈ జూలై పంతొమ్మిదో తారీఖు నాడు వాంటెడ్లీ ఆఫీస్కి ఎల్ఆర్ఎస్ అనే పేరుతో వచ్చి నన్ను కొంచెం బెదిరింపులకైతే పాల్పడ్డాడండి. అప్పటి నుంచి జరుగుతుంది ఈ విషయము.
ఓకే
సో ఆయనకు ఈయన ఆయన మిత్రులు అని చెప్పేసి నాకు తెలిసింది.
ఓకే
వీళ్ళిద్దరు సంబంధాలు బయట వేరే విధంగా ఉన్నాయని తెలిసింది.
ఓకే
అప్పంచి నా మీద కక్షపూరితంగా కుట్రపూరితంగా బిహేవ్ చేస్తున్నారని తెలిసి బయటికి రిలీజ్ చేస్తారు.
ఈ ఆడియో బయటికి రిలీజ్ చేశారు
అందులో ఉన్న వాయిస్ వెంకటరెడ్డి వంశీ అనే వ్యక్తిది.
వంశీ.
ఎందుకంటే వంశీతో నేను ముఖాముఖి మాట్లాడాను కాబట్టి నేను
ఇప్పుడు శ్రీధర్ అనేటువంటి మీ దాంట్లో జూనియర్ అసిస్టెంట్ అతనే వ్యక్తి మొత్తం మేడం దగ్గర ఏ ఫైల్ పోవాలన్నా ఏదున్నా కూడా మేడంతో డీల్ చేసేది జూనియర్ అసిస్టెంట్ శ్రీధర్ అని చెప్తున్నాడు.
తప్పండి
అంటే ఆ శ్రీధర్ మీరు కలిసి ఏమైనా ఇక్కడ ఏంది అట్లాంటి వాతావరణం?
లేదండి. శ్రీధర్ రెడ్డి తన స్టాఫ్ క్యాబిన్ లో ఉంటాడు, నేను ఇక్కడ కూర్చుంటాను.
ఓకే,
మనకి ఇప్పుడు ఉన్న సిస్టమ్ కూడా మొత్తం స్లాట్ బుకింగ్ అయింది.
అవును,
ఆ స్లాట్ బుకింగ్ లో ఏమైతుందంటే పార్టీసే మొత్తం బయట తయారు చేసుకొని రావాలి. తయారు చేసుకుని నా దగ్గరికి వచ్చినాక నేను ఇనిషియల్ వేస్తేనే డాక్యుమెంట్ లోపలికి వెళ్తుంది. అటువంటి పక్షంలో ఆయన వచ్చి నా దగ్గర చెప్పడం ఏముందండి? ఇప్పుడు స్లాట్ బుక్ అయినప్పుడు నేను స్లాట్ యాక్సెప్ట్ చెయ్యాలి.
అవును.
బయట నుంచి స్లాట్ వచ్చినప్పుడు నేను ఎక్కడ దాన్ని రిటాలియేట్ చేయడానికి కూడా నాకు అవకాశం లేదు కదా. అసలు అటువంటి ప్రచా అద ఏదైతే అతను చెప్పాడో అదంతా అవాస్తవం అండి. అతను కరస్పాండెన్స్ చూసుకుంటాడు. ఏదైనా డౌట్స్ వచ్చినా, ఏదైనా మున్సిపల్ ఆఫీస్లో మనకి మ్యూటేషన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా అతను నా దగ్గరకు వచ్చి వివరణ తీసుకుంటాడు. దీన్ని ఎట్లా చేయాలి మేడం అని నన్ను అడుగుతాడు తప్పించి.
ఇప్పుడు ఈ అటెండర్ వెంకటరెడ్డి మీద మీరు పై అధికారికి ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా
నేను జూలై ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఇతని ప్రవర్తన సరిగా లేదు, అది వృత్తిగతంగా లేదు, వ్యక్తిగతంగా కూడా అతను చాలా లేదండి.
ఈ ఆడియో రిలీజ్ అయిన తర్వాత కానీ?
అంటే రిలీజ్ అయ్యే టైంకి అతను నా దగ్గర లేడు. సో నేను అతను అంటే అతను ఆల్రెడీ డిఎస్ఆర్ దగ్గరనే ఉన్నారు కాబట్టి నేను అతని మీద ఏమని కంప్లైంట్ చేయడానికి లేదు. కాకపోతే నాకు డిపార్ట్మెంట్ నుంచి ఎక్స్ప్లెనేషన్ అడిగారు ఈ విషయం గురించి.
ఓకే
దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ అసలు ఏం జరిగింది మీరు అడిగినట్టే అడిగారు, నేను పంపించాను ఎక్స్ప్లెనేషన్.
ఓకే ఇది ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి విషయాలు.
ఓకే అండి.
అంతేకాకుండా మేడం గారు ఇక్కడ జరిగినటువంటి విషయాలన్నీ కూడా అవాస్తవం. అతను ఇక్కడ అలవాటు పడి ఈ యొక్క వాతావరణంలో ఉండి వచ్చిపోయేటువంటి కస్టమర్ తోటి ఆయన అడుక్కొని ఈ విధంగా అడగొద్దని చెప్పినందుకు ఆయన ఈ విధంగా ఆడియోని బయటికి రిలీజ్ చేసి నా మీద కక్షపూరితంగా ఈ యొక్క ఆడియోని రిలీజ్ చేశారు. ఆ యొక్క రిపోర్టరు మరియు అటెండర్ వెంకరెడ్డి ఇద్దరు కలిసి చేసినటువంటి కుట్ర తప్ప నేను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని చెప్పేసి ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ అనుష మేడం చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కొంతమంది కస్టమర్లు కూడా వచ్చారు. వాళ్ళు ఈ యొక్క ఆఫీస్కి వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వచ్చినటువంటి కొంతమంది కస్టమర్లు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఈ యొక్క అవినీతి లంచాల ఈ యొక్క గూడు అనేటువంటిది నిజంగా వాస్తవమే జరుగుతుందా? అవన్నీ కూడా ప్రత్యక్షంగా రిజిస్టర్ ఆఫీస్కి వచ్చినటువంటి కొంతమంది ఉన్నారు. వారిని అడిగి చెప్పి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇక్కడ ఆఫీస్లో ఎలాంటి అంటే నిన్న మొన్న మనం ఒక ఆడియో వైరల్ అయింది. అసలు ఆ ఆడియో వైరల్ అయిన దానికి ఇక్కడ జరుగుతున్న దానికి ఏమైనా సంబంధం కనిపిస్తుందా?
ఏం లేదండి, అట్లాంటి సంబంధాలు ఏం లేవు. అన్ని మంచిగానే, స్టాఫ్ కూడా మంచిగానే స్పందిస్తారు. అనుకున్న టైంకి వర్క్ అవుతుంటుంది.
మీరు దేనికోసం వచ్చారు ఇక్కడికి?
ఎలాంటి కూడా ఇప్పుడు ల్యాండ్ కొన్నాం, దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకుందామని వచ్చాం.
ల్యాండ్ రిజిస్ట్రేషన్కి. ఓకే, అంటే ఇల్లు కొంటే ల్యాండ్ కొంటే కొంత బయట వ్యక్తులు అంటే ఇంట్లో పనిచేసే వాళ్ళు వెయ్యి నుంచి రెండు వేలు మూడు వేలు అట్లా సంతకం పెట్టాలంటే డబ్బులు కావాలని అడుగుతున్నారట, నిజమేనా?
మా వరకు అయితే ఇంతవరకు అయితే మాకు తెలియదండి.
మీకు ఇలాంటి సంఘటన ఏమైనా ఎదురైందా?
చాలా ఏం ఎదురు కాలేదు. మేము ఎప్పుడు కూడా ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్.
ఓన్లీ డా మనం గవర్నమెంట్ చలాన్ కట్టేసి డాక్యుమెంట్ కొట్టించేసుకొని అంతే అంతే జరుగుతుంది అంతే.
ఉమ్. త్రో ఫార్మల్ గా గవర్నమెంట్ ఎట్లా జరుగుతుందో ఆ విధంగా ఇచ్చేస్తారు. ఉమ్.
దాంట్లో ఎలాంటిది ఏం లేదు.
వాస్తవమే అదంతా.
వస్తుంది.
ఉమ్. మరొక సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, ఇక్కడ ఈ సబ్ రిజిస్టర్ నకిరేకల్ కార్యాలయంలో ఆ, పనులు ఎలా జరుగుతున్నాయి?
నమస్తే.
అంటే రిజిస్ట్రేషన్ తొందరగా అవుతుందా, ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
ఏమోనండి, ఇప్పుడైతే వచ్చినాం, అదైతే తొందరగానే అయింది.
ఉమ్.
రాగానే తొందర తొందరగానే చేసి ఇచ్చేసిండ్రు.
ఉమ్.
ఉమ్, ఏ ప్రాబ్లమ్స్ అయితే ఆహా ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
అవును, మధ్యవర్తులు ప్రమేయం ఏమైనా ఉన్నదా? ఏం లేదా? అంటే వాళ్ళు కొద్దిగా లేట్ చేయడం, తొందరగా కానియకపోవడం అట్లాంటి సమస్య ఏమైనా ఎదురైందా?
ఆహా ఏం లేదండి, అంత మంచిగా చేస్తున్నారు.
అంత మంచిగా.
ఆ,
నిన్న మొన్న ఒక ఆడియో అనేటువంటిది వైరల్ అయింది, ఇందులో లంచాలు ఎక్కువ తీసుకుంటున్నారు, ప్రతి ఒక్క దానికి ఒక రేటు కట్టి దాని మీద ఈ యొక్క అంటే రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుందని అంటున్నారు.
ఉమ్, నాకైతే తెలియదండి, ఈ రోజే వచ్చిన నేను.
మీకేమైనా జరిగిందా అలా? ఉమ్.
మా పాప మ్యారేజ్ పెట్టుకున్నాము, ఒక ప్లాట్ అమ్మడానికని వచ్చినాము.
ప్లాట్ అమ్మడానికి వచ్చారు.
ఆ, ఆ, ఏమైతే లేదండి.
ఉమ్. అంటే చార్జెస్ ఎలా తీసుకున్నారు?
డాక్యుమెంట్స్ అది మా వారు.
చార్జెస్ ఇక్కడ బయట ఏమైనా ఇచ్చిరా మీరు? బయట ఏంటి రూపాయి ఇట్లా ఏమి ఇవ్వలే.
ఆ, ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏమి ఇవ్వలేదు.
ఉమ్.